వీడియోలోకి వెళ్ళే ముందు మనందరం ఒక మాట చెప్పుకోవాలి. లాస్ట్ టైం నేను ఈ పైనాపిల్ వీడియో పెట్టినప్పుడు పైనాపిల్ చుట్టూ పిలకలు వచ్చాయి అని చెప్తే చాలామంది నన్ను అడిగారు, అవి దగ్గర నుంచి చూపించండి అని చెప్పారన్నమాట. అందుకని ఈ పైనాపిల్ నేను కట్ చేసి తెచ్చాను. నేను పైనాపిల్ ఇంకా చూడండి ఇంకా ముగ్గలేదన్నమాట, తెల్లగా ఉంది. కానీ దీన్ని అయితే మురబ్బా చేసుకొని తినొచ్చు, అంటే ఒక స్వీట్ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. వీటిలో పైనాపిల్లో కూడా చాలా రకాలు ఉంటాయట. నేను ఈ చూసిన తర్వాతే నాకు తెలిసింది, అడిగాను ఈ కలర్లో ఉన్నాయి ఏంటని, అంటే ముగ్గిన తర్వాత ఎల్లోగా వస్తాయి కానీ పైనాపిల్లో ఇది ఒక రకం అని చెప్పారన్నమాట. ఎక్కడి నుంచో తెప్పించారంట ఈ పిలకలు. ఇది చాలా బాగుంటుంది, మంచి రకం, చాలా కాస్ట్లీ ఇది అని చెప్పారు నాకు. అయితే ఈ ఇంకా ముగ్గలేదన్నమాట. నేను ఎందుకు కట్ చేశానంటే ఈ మొక్క బరువుకి కాయ బరువే, అలాగే దీని చుట్టూ ఎన్ని పిలకలు వచ్చాయో మీకు చూపిస్తాను వీడియోలో. ఆ పిలకల బరువుకి కాయ బరువుకి పడిపోయి నేల పడిపోయి అన్నమాట. అందుకని కట్ చేస్తాను ఇవి. ఇగో చూసారు, ఇక్కడ ఒక పిలక ఉంది. ఇగో ఇది మనం వేసుకున్నా కూడా ఇక్కడికి ఇది కట్ చేసేసి ఇది పాతుకున్నా కూడా మొక్క వచ్చేస్తుంది. అంటే నేను ఫస్ట్ టైం పైనాపిల్ వేయడం, ఇలా మనకి చిగురిని ఇలాగ ఉంటుంది కదా, అది కట్ చేసేసాను లాస్ట్ ఇయర్, బాగా బతికాయి. నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తుందని ఈ క్లిప్పు తీసి యాడ్ చేస్తున్నాను. ఇగో ఇక్కడ కూడా పిలక వచ్చింది, ఈ కూడా పాతినా సరే మొక్క వచ్చేస్తుంది అనమాట. నేను ఈ పిలకలన్నీ కట్ చేసి మళ్ళీ ఇచ్చేసాను. మళ్ళీ ఈ ఎక్కడున్నాయో అక్కడ పట్టుకెళ్ళి పాతేశారు. ఇది నేను మన గార్డెన్లో పాతి చూద్దామని చెప్పి ఈ చిన్న పిలక ఉంచాను అనమాట. ఇకపోతే నేను ఎలా కట్ చేశానో, కట్ చేసినప్పుడు ఇవి ఎలాగున్నాయో చూపిస్తాను, చూసేయండి. అలాగే ఈరోజు మన వీడియోలో కెలోడియం లీవ్స్ గురించి చెప్పుకుందాం, ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలు కొంతమంది చిన్నగా పెట్టండి, పెద్దవవుతున్నాయని కొంతమంది అంటున్నారు. కాకపోతే యూట్యూబ్లో వీడియో 10 నిమిషాల కంటే ఎక్కువే పెట్టాలంట, 10 నిమిషాల కంటే తక్కువ పెట్టకూడదంట అలా అని చెప్పారు. అందుకని మీరందరూ కొంచెం ఓపికగా స్కిప్ చేయకుండా చూస్తే నాకు అవర్స్ కౌంట్ అవుతాయి అన్నమాట. వాచింగ్ మీరు ఎంతసేపు చూస్తే అంత టైము నాకు కలిసి వస్తుందన్నమాట, లేకపోతే ఉపయోగం ఉండదు నాకు అది. అందుకని ఎక్కువ అవర్స్ పెట్టమని చెప్తున్నారు. మీరందరూ ఓపికగా కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. అలాగేనా? నేను పెట్టే ప్రతి వీడియో 6 నిమిషాలు, 5 నిమిషాలు, 4 నిమిషాలు, 7 అంటే 10 నిమిషాల లోపే వచ్చేస్తుంది అనమాట. అంతకన్నా ఎక్కువ పెట్టాలి అది, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇవిగో చూస్తున్నారా, ఇలా ఒక కాయ చుట్టూ ఇలా పిలకలు వచ్చాయి. నేను అక్కడ కట్ చేస్తున్నాను. లెక్ కౌంట్ చేయలేదు కానీ ఎన్ని వచ్చాయో చాలా అయితే వచ్చాయి. ఇది మెయిన్ బ్రాంచు, దాని చుట్టూ చూడండి ఎన్ని వచ్చాయో. ఇగో ఇవన్నీ ఎడదీసేసి ఇచ్చానమాట మళ్ళీ పాతమని, అవి బతికేస్తాయి. మీకు కూడా ఎవరికైనా ఇలా పిలకలు వస్తే, నేను ఒక వీడియోలో చూశాను, ఒక ఆమె అన్నారు ఇదేంటో కొత్తగా వెరైటీగా ఉంది ఏంటో కానీ ఇలా ఎప్పుడు చూడలేదు అని. అందుకని చెప్తున్నాను, ఎవరికైనా కొత్త వాళ్ళు చూస్తే ఇది ఏంటో అనుకోకండి, మనకు మధ్యలో కాయ పనికొస్తుంది. చుట్టూ ఉన్న పిలకలు అయితే తీసి మనం వేరే పాతేసుకోవచ్చు. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. అయితే నేను మంచిగా ఉన్నాయి కొయ్యలేదు, అవి ఇంకా లేతగా ఉంది. చూసారా నీరు అలా పారుతూనే ఉంది. అలా నీరు పారుతూ ఉంటే తోటల్లోని పొలాల్లోని భలే ఉంటుంది కదా, పక్షులు అయితే తాగుతూ ఉంటాయి. ఇదిగో చూసారా, ఇప్పుడు ఈ పిలకలు కట్ చేసి ఇచ్చేస్తాను అనమాట నేను. చూడ్డానికి అయితే భలే ముచ్చటగా ఉన్నాయి. ఇగో కట్ చేసిన పిలకలు ఇవి. మళ్ళీ మా కాలువ, ఆ కాలువ నీరు పారుతుంది కదా, అలాంటి వేరే కాలువ ఉంది, ఆ కాలువ గట్టును పాతేస్తారు. ఇవి ఇంటికి తెచ్చాను కాయలు, ఇవి కూడా కట్ చేసి ఇచ్చేస్తాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇలాంటివే పాతాను నేను, ఎంత బాగా వచ్చాయో. కాకపోతే ఇంకా కాయ రాలేదు. ఓకేనా.
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న ఈ కెలోడియం లీవ్స్ గురించి, కేరింగు, అట్లా సాయిల్ మిక్సింగు, అలాగే నేను ఎలా వేస్తున్నాను, ఎక్కడెక్కడ వేసాను, ప్రస్తుతానికి ఎలా ఉన్నాయి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తూ చెప్పాలని అనుకుంటున్నాను. ఓకే, అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఇదే, ఈ కెలోడియం లీవ్స్ గురించి మాత్రమే. చూస్తున్నారుగా, మనకి కెలోడియంలో 7-8 రకాలైతే ఉన్నాయి. దేశవాళీవి ఒక 6 రకాలు ఉన్నాయి, మిగతావి హైబ్రిడ్వి. కొన్ని అయితే హైబ్రిడ్ చనిపోయినాయి, కొన్నే ఉన్నాయి. అవి కూడా ఇంకా ప్రస్తుతానికి ఆకులు అయితే రాలేదు. వచ్చాక మళ్ళీ ఇప్పుడు ఎలా ఉందో, అన్నీ వచ్చాక ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇదైతే గ్రీను కొత్తగా వచ్చింది. మా కజిన్ సిస్టర్ వాళ్ళు ఇంట్లో ఉంటే పంపించారన్నమాట. ఇది మాట ఈరోజు మన వీడియోలో ఇది. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇప్పుడు మనం వీటి గురించి చెప్పుకుందాం. ఇది చూడండి, ఈ పింక్ది ఒక మొక్క బాగుంది చాలా, మిగతా అన్నీ రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోయాయన్నమాట. ఇప్పుడు ఈ దుంపల్ని నేను ఏ విధంగా పాతుకుంటాను, అలాగే సాయిల్ మిక్సింగ్ ఎలా కలుపుతానో నేను ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, చూసేయండి. మనవి ఇది దేశవాళిది చాలా బాగుంటుంది పింకు, సీజనల్లో ఎంత కలర్ఫుల్గా ఉంటుందో ఇంకా మీకు ఒకసారి చూపించాను లాస్ట్ వీడియోలో. ఇలా ఉన్నా కూడా బాగుంది కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూపిస్తాను సాయిల్ మిక్సింగ్ నేను ఎలా కలుపుకుంటున్నానో చూపిస్తాను. 2 కప్పులు
మట్టి మాట. మట్టి ఎలాంటిదైనా పర్వాలేదు, రాళ్ళు లేకుండా చేసుకుంటే చాలు. అలాగే ఒకటి గెత్తం మాట, అలాగే ఒకటి ఇసుక. మీకు కరెక్ట్గా చూసుకోండి. కొలుచుకునే గిన్నె ఏదైనా పర్వాలేదు. ఒక వంతు ఇసుక, ఒక వంతు గెత్తం, 2 వంతులు మట్టి. ఒకవేళ మీకు గెత్తం అందుబాటులో లేదు అంటే కోకోపీట్ కూడా కలుపుకోవచ్చు. అలాగే ఇసుక, ఇవి 2 ప్లాంటర్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవి ఎంత లోతు తక్కువగా ఉంటే అంత బాగా వస్తాయి ఈ దుంపలు. లోతు ఎక్కువగా ఉన్న దాంట్లో వేయకూడదు నాకు తెలిసి, లోతు తక్కువ ఉన్న దాంట్లోనే వేసుకోవాలి. ఇంకో దుంప చూసారా ఎలా ఉందో. వీటిని ఇలా ఎడదీసి కూడా పాతుకోవచ్చు మనం. అలాగే ఇసుక, ఏ ఇసుక కలపాలి అని అడిగారు. ఏటి ఇసుక, బీచ్ ఇసుక అని. బీచ్ ఇసుక అసలు ఏ మొక్కలకి కలపకూడదు, అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి మొక్కలు చచ్చిపోతాయి. మనం ఇల్లు కట్టుకోవడానికి తెచ్చుకుంటాం కదా, అలా ఏటి కాలువలు ఉన్న వాళ్ళకి అక్కడ ఇసుక దొరుకుతుంది, అక్కడ కూడా తెచ్చుకోవచ్చు. అలాగే మాకు పైపుతో ఫోర్స్గా వాటర్ పెడతారు, అందుకే ఆ టబ్బులో సగం మట్టి పోయింది చూసారా, దుంప ఎలా కుళ్ళిపోయినట్టు అయిపోయిందో. ఇట్లా నీళ్ళు ఎక్కువైతే ఇలా మెత్తగా అయిపోయి కుళ్ళిపోయి చచ్చిపోతాయి అన్నమాట. అది అలా కుళ్ళిపోకుండా మనం జాగ్రత్తగా వాటర్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీనికి అలాగే మట్టిలో చూడండి, నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మట్టిలో లోపలికి పెట్టేయకూడదు, దుంప పైకి మనకు కనిపిస్తున్నట్టుగా ఉండాలన్నమాట. అలా ఉంటే కుళ్ళిపోకుండా ఉంటుంది. చూసారా ఎలా ఉందో. అది కానీ ఇంకొంచెం పచ్చి ఉంది కాబట్టి మొక్క రావడానికి అవకాశం ఉంది, కుళ్ళిపోయింది కానీ, అందుకని మళ్ళీ పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి దీన్ని ఒక చెట్టు నీడని పెట్టేస్తాను అన్నమాట. సమ్మర్లో ఇవి చెట్ల కింద ఉంటే చాలా బాగా వస్తాయి, డైరెక్ట్ ఎండలో ఉంటే అసలు ఆకులన్నీ అయిపోతాయి అన్నమాట. ఇంకా కోలియాస్ ఇలా సమ్మర్లో ఇలా అయిపోతున్నాయి. మీకు ఒక వీడియో చేసి పెట్టాను వీటి గురించి, అందుకే ఎలా ఉన్నాయో ఒకసారి చూపిద్దాం చూపిస్తున్నాను. ఇలా చచ్చిపోయినట్టు అయిపోతాయి ఆల్మోస్ట్ అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టేస్తాను అనమాట. చూస్తున్నారా ఎలా అయిపోయో, అన్ని కొమ్మలు తీసి ఒక దాంట్లో వేసి చెట్టు కింద పెడతాను. అలా బతికించుకుంటున్నాను అనమాట. ప్రతి సమ్మర్లో చాలా కష్టమైపోతుంది. ఇకపోతే చూసారా నేను ఎలా పాతున్నానో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా మొలకొచ్చింది కదా, ఈ మొలకొచ్చిన దాన్ని ఇలా పైకి పెట్టుకొని మట్టి వేసేయటమే. ఇవి మన వర్షాకాలం అయిపోతుంది అన్న టైంలో ఇలా దుంపలు ఎడదీసి తెచ్చుకొని మనం వేరే ప్లాంటర్లో వేసుకోవాలన్నమాట. రెస్ట్ మూడ్లో ఉన్నప్పుడైతే తీయకూడదు. ఇది నేను ఒక టబ్బులోది వచ్చేసింది, అందుకని వీడియో కోసమని తీసి పాతున్నాను తప్పితే ఈ సమ్మర్లో అయితే మనం పాతకూడదు అన్నమాట. ఈ వర్షాకాలం అయిపోతుంది అన్న టైంలో, సమ్మర్ అయిపోయాక వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం అయిపోయాక ఇంకప్పుడు బాగా వచ్చే దశలో ఉంటాయి అన్నమాట, పిలకలు మొలకలు వచ్చే దశలో ఉంటాయి. ఆ టైంలో మనం దుంపల్ని టబ్బులు ఏకంగా వంపేసి దుంపలు ఎడదీసి ఒక్కొక్క దుంపని ఒక్కొక్క ప్లాంటర్లో పాతుకొని చెట్లు నేను పెట్టుకుంటే మొక్కలు ఆకులు బాగా వచ్చాక అప్పుడు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఈ ఒక 4-5 నెలలు మాత్రం చాలా అందంగా ఉంటాయి. మిగతా టైం అంతా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూసారుగా ఎంత అందంగా ఉందో. ఇది ఈరోజు మన వీడియో, ఈ మొక్క గురించి చెప్పుకున్నాం. ఇకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి మన గార్డెన్లో మిగతా ఉన్న మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ కెలోడియం ఆకులు మీకు ఇంతకుముందు చూపించిన ఎంత అందంగా ఉన్నాయో, ఈ సమ్మర్లో ఎలా ఉన్నాయో డిఫరెన్స్ తెలుసుకుంటారని ఇలా చూపిస్తున్నాను. అయినా కూడా ఎక్కువ శాతం అయ్యే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే సమ్మర్లో మనం బయటకు వచ్చి మొక్కలకి సాకరీ చేయలేం. మిగతా మొక్కలు అయితే కంటిన్యూగా చేస్తూ ఉండాలి. ఇవైతే సమ్మర్ అంతా ఇలా వదిలేయొచ్చు. ఈ స్టాండ్లో ఉన్నాయి కొంచెం బెటర్. నేను ఆ ఐడియాతోనే ఇలా కొన్ని చోట్ల ఇవే వేసి వదిలేసాను అనమాట. సమ్మర్లో అవి అలా వదిలేయొచ్చు, అప్పుడప్పుడు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. అందుకనే ఇవే ఎక్కువ వేసుకున్నాను, నాకు ఇష్టం కూడా. ఇంక ఈ బ్యాక్ యార్డ్లో గట్టు మీద అయితే ఫుల్ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయి ఒక్క ఆకు కూడా లేదు. మొత్తం ఉన్న కాడికి పిచ్చి మొక్కలు, గడ్డి, ఆకులు అన్నీ కూడా తీసేసి నీట్గా చేసేసి ఉంచేసాను. వర్షాలు పడగానే మొత్తం వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు టైం సరిపోదు మొక్కల్లో చేయడానికి సమ్మర్లో. అందుకనే ఇలా కొన్ని చోట్ల ఇవి ఎంచుకున్నాను. ఉత్తప్పుడు చాలా అందంగా ఉంటాయి, సమ్మర్లో రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతాయి, మనకి పని తగ్గుతుంది. నిత్యం అందంగా ఉండాలి అంటే వేరే మొక్కలు వేసుకోవాలి. నా ఐడియా ఇది. ఇక లోపల ప్రహారీ లోపల కొన్ని చోట్ల కూడా ఇవే వేసుకున్నాను. నా ఐడియా అయితే అదే, సమ్మర్లో పని తగ్గించుకోవడం కోసమే ఇవే ఎక్కువ శాతం వేసాను. ఈ దుంపలు సాయిల్ మిక్సింగు, దుంపలు ఎలా పాతుకోవాలి, ఎప్పుడు పాతుకోవాలి, ఇవన్నీ మీరు అడిగారు కదా, అందుకని ఈ వీడియో చేసి చెప్తున్నాను. ఈ మనీ ప్లాంట్ సమ్మర్లో చచ్చిపోతుంది. అలాగే కొన్ని రకాల మొక్కలు సమ్మర్లో చచ్చిపోతున్నాయి అన్నమాట. బాగా మొండిగా బండగా ఉండాలంటే స్నేక్ ప్లాంట్లు, జేడు, జీజు ఇలా ఇవే మొండిగా బతుకుతున్నాయి, మిగతా అన్నీ చచ్చిపోతున్నాయి. ఈ దుంప జాతులేమో రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా కొంచెం వర్షాలు పడితే మళ్ళీ దుంప జాతులన్నీ పువ్వులు పూస్తాయి. ఇక మిగతా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇకపోతే చూస్తున్నారుగా స్టాండ్ మీద మనం పెట్టుకున్న ఈ కెలోడియం లీవ్స్ ఇక్కడైతే కొంచెం బాగానే ఉన్నాయి. కాకపోతే హైబ్రిడ్వే ఇంకా ఆకులు రాలేదు, రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోయి. అయితే వీటి కేరింగ్ గురించి అయితే లాస్ట్ నన్ను అడిగారు లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు. కేరింగ్ అయితే ఏమి లేదు, నేను సాయిల్ మిక్సింగ్ చూపించాను, బల్బ్స్ ఎలా ఉంటాయో చూపించాను, ఎలా నాటుకోవాలో చూపించాను. ఏం లేదు, సమ్మర్లో ఏదైనా చెట్టు కింద పెట్టేసుకోవాలి, ఎండలో పెట్టకూడదు. అవి బాగా లీవ్స్ వచ్చిన తర్వాత మనకి ఆగస్టు సెప్టెంబర్ నుంచి రావడం మొదలు పెడతాయి. అయితే ఆ వచ్చే క్రమంలోనే మనం పాతుకోవాలి, ఇంకొన్ని కుండీల్లో వేసుకోవాలి, బాగా స్ప్రెడ్ చేసుకోవాలి అని అనుకుంటే వాటినప్పుడు విడదీసి బల్బ్స్ ఒక్కొక్కటి పెడతాం కదా మనం. సీజన్ వచ్చేసరికి 4-5 అవుతూ ఉంటాయి బల్బ్స్. వాటిని విడదీసేసుకొని ఇంకో దాంట్లో వేసుకుంటే ఒకటి ఉన్నదల్లా 4 అవుతాయి అన్నమాట. ఇలా నీడని పెట్టుకొని
అసలు సీజన్ రాగానే మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఏం లేదు, ఇట్లా కేరింగ్ ఏం లేదు, కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలి అంతే. మనం సాయిల్ మిక్సింగ్ బాగా కలుపుకోవాలి, వాటర్ తగ్గించి వేసుకోవాలి, సమ్మర్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ సమ్మర్ అంతా లీవ్స్ రావు, రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతాయి అంతే. అట్లా కేరింగ్, ఓకేనా? మీరు ఎప్పటి నుంచో అడిగిన వీడియో ఇదే కదా. నాకు తెలిసినంత వరకు నేను సమాచారాన్ని అందించగలిగాను అనుకున్నాను. కాకపోతే మీరు వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూడడం వల్ల ఏమీ తెలియదు, నేనేం చెప్తున్నాను అన్నది తెలియదు. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.